గౌతమ్ ఫ్రెండ్స్ ఆకాష్, అంజలి అర్జున్ ప్రసాద్తో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అక్కడికి బుల్లబ్బాయ్ మారువేషంలో వస్తాడు. అర్జున్ ప్రసాద్తో మాట్లాడాలి అనుకుంటాడు. ముందుగా ఇంద్ర చావుకి సంతాపం తెలిపి ఆ తర్వాత మెల్లిగా అహల్య గూర్చి కూపి లాగాలని ట్రై చేస్తూ ఉంటాడు బుల్లబ్బాయ్. హాయ్ అంకుల్ అని ఆకాష్, అంజలి అర్జున్ ప్రసాద్ని పలకరిస్తుండగా హాయ్ చెప్పి ఇంత లేట్గా వచ్చారేంటి అని అడుగుతుండగా హాస్పిటల్లో బిజీ అంకుల్ అని చెప్తుంటారు వాళ్ళిద్దరూ. ఇంతలో బుల్లబ్బాయ్ మాట్లాడుతూ, మీ అబ్బాయి చాలా మంచివాడండి, నిజంగా చాలా గొప్పవాడు, కానీ ఆ దేవుడే మంచివాడి కాదు అని ఇంద్రా గురించి ఏదో చెప్పబోతుండగా మధ్యలోనే ఆకాష్ అర్జున్తో ఇలా అంటుంటాడు, అవును అంకుల్, ఇంద్ర అసలు ఈ ఫంక్షన్కి రాలేదేంటి అని అడుగుతూ ఉండగా వాడు ఇప్పుడు ఫ్యామిలీ కన్నా డ్యూటీయే ముఖ్యమనుకుంటున్నాడు ఆకాష్ అని బాధపడుతున్నట్టు చెప్తూ ఉంటాడు. అదే టైంలో ఫంక్షన్లోకి అహల్యని తీసుకుని గౌతమ్ ఎంటర్ అవుతూ ఉంటాడు. బాధపడుతున్న అర్జున్ ఆకాష్తో ఇలా అంటుంటాడు, మీరైనా ఫోన్ చేసి ఇంద్రాకి కాస్త మంచి చెడులు కుటుంబం గురించి పట్టించుకోమని చెప్పండి అని అంటూ ఇంద్రాకి కాల్ చేస్తూ ఉంటాడు అర్జున్. అప్పుడే గౌతమ్ వచ్చి, డాడీ రండి, శ్రావ్యానందులని స్టేజ్ ఎక్కించాలి అని అంటూ అర్జున్ని పిలుస్తుండగా, ఆగరా, ఇంద్రతో ఫోన్ మాట్లాడుతున్నాను, మాట్లాడినాక వెళ్దాం అని అర్జున్ అంటూ ఉండగా గౌతమ్ టెన్షన్ పడుతూ అహల్య దగ్గరికి వచ్చి, నాన్న ఇంద్రాకి కాల్ చేస్తున్నాడు అని చెప్తూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అహల్య ఏం చేయనుంది? మారువేషంలో ఉన్న బుల్లబ్బాయ్ ఇంద్ర చనిపోయాడని అర్జున్కి చెప్తాడా? అహల్యని కిడ్నాప్ చేస్తాడా? అహల్య స్టేజ్ పైన తనకి గౌతమ్కి విడాకులు అవనున్నాయి అని అనౌన్స్ చేస్తుందా? నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగనుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.